హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో ఏపీఈఏపీ సెట్కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ అనేది ప్రారంభమైతే అయిందనమాట. ఓకే, ఎటువంటి ఆలస్యం రుసుము అనేది చెల్లించకుండా మీరు జూలై 25 వరకు కూడా దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. వీటికి సంబంధించి ఎగ్జామ్స్ అనేవి ఆగస్ట్ 19 నుంచి 25 వరకు కూడా ఉంటాయని చెప్పి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల ప్రవేశానికి మీరు ఈ యొక్క ఎగ్జామ్ అయితే రాయాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? సో కోర్సులు చూసినట్లయితే engineering, biotechnology, BTech dairy technology, BTech agri engineering, BTech food science and technology, BSc agriculture, BSc horticulture, BVSc and AAH or BFSc సంబంధించి, తర్వాత బీ ఫార్మసీ, ఫార్మా డికి సంబంధించి కోర్సులు కూడా లభించడం జరుగుతుంది. దరఖాస్తు రిజిస్ట్రేషన్ ఫీజు చూసినట్లయితే ఇంజనీరింగ్ స్ట్రీమ్ పరీక్షలకు ఓసీలకు అయితే 600 రూపాయలు, బీసీలకు 550, ఎస్సీ ఎస్టీలకు 500 రూపీస్ అనమాట. అగ్రికల్చర్ స్ట్రీమ్ పరీక్షలకు ఓసీలకు 600, బీసీలకు 550, ఎస్సీ ఎస్టీలకు 500. ఈ రెండు కలిపి హాజరవడానికి ఓసీలకు 1200, బీసీలకు 1100, ఎస్సీ ఎస్టీలకు 1000 రూపాయలుగా ఉంది. ఆన్లైన్ దరఖాస్తు గడువు అనేది చూసినట్లయితే మీరు ఎటువంటి ఆలస్యం చెల్లించకుండా ఈ నెల 26 నుంచి జూలై 25 వరకు మీరు దరఖాస్తు అనేది చేసుకునేందుకు అవకాశం అయితే ఉందన్నమాట. ఆలస్య రుసుము అనేది 500 రూపీస్తో ఆగస్ట్ 5 వరకు ఉంది. సో 1000 రూపాయలతో ఆగస్టు 10 వరకు కూడా ఉంది. సో ఆలస్య రుసుము అనేది చెల్లించే కంటే ముందే మనకి ఇచ్చిన గడువులోపు చేసుకుంటే ఎటువంటి ఫైన్ అనేది కట్టక్కర్లేదు. ఓకేనా? తర్వాత హాల్ టికెట్స్ అనేవి మనకు ఆగస్ట్ 12 నుంచి వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయంట. ఆగస్ట్ 19 నుంచి పరీక్ష అని చెప్పి అంటున్నారు. సో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ ప్రవేశ పరీక్షలకు ఆగస్ట్ 19 నుంచి 25 వరకు కూడా రెండు సెషన్స్లో ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి. మార్నింగ్ సెషన్ చూసినట్లయితే 9 నుంచి 12 గంటల వరకు, ఆఫ్టర్నూన్ సెషన్ చూస్తే 3 నుంచి 6 గంటల వరకు. ఓకే, సో గైస్, ఈ విధంగా ఏపీఈపీసెట్కి సంబంధించి అప్డేట్ అయితే ఉందన్నమాట. సో ఈ రోజు నుంచి దరఖాస్తు ప్రక్రియ అయితే ప్రారంభమైతే ఉంది కాబట్టి సో మీ మిత్రులకు తెలియచేయండి, చివరి తేదీ వరకు కూడా ఉండకుండా, ఎందుకంటే ఆలస్య రుసుము అనేది చాలా ఎక్కువగా అయితే ఉంది కాబట్టి. ఓకేనా? Thank you, thanks for watching this video. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అనేది చేయండి. నచ్చితే వీడియో లైక్ చేయండి. Thank you.